బీజేపీ ఇతర రాష్ట్రాలపై కేంద్ర ప్రభుత్వం సవతి తల్లి ప్రేమ చూపిస్తోందని సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ అన్నారు. దేశంలో ఫెడరల్ స్ఫూర్తిని దెబ్బతీస్తున్నారని విమర్శించారు. అదానికి సెబీ దాసోహమైందని ఆరోపించారు. ఈ వ్యవహారంపై జేపీసీ వేయాలని డిమాండ్ చేశారు. తెలంగాణ ప్రభుత్వం తీసుకువచ్చిన హైడ్రాను స్వాగతిస్తున్నట్లు చెప్పారు. హైదరాబాద్లో మీడియాతో నారాయణ మాట్లాడారు. హైదరాబాద్లో చెరువులు, నాలాలు కబ్జా చేయడం వల్ల వర్షపు నీరు ఎటు వెళ్లాలో అర్థం కావటం లేదు. అందుకే అరగంట పాటు వర్షం కురిస్తే నగరం ముంపునకు గురయ్యే పరిస్థితి వస్తోంది. హైడ్రా పేరుతో పేద, మధ్యతరగతి ప్రజల ఇళ్లను కూలుస్తున్నారు. వారికి ప్రభుత్వం ప్రత్యామ్నాయం చూపాలి. cm revanth reddy పులి మీద స్వారీ చేస్తున్నారు. ఆయన పులి మీద నుంచి దిగొద్దు, దిగితే మింగేసే ప్రమాదం ఉంది. చెరువుల్లో నిర్మించిన ప్రభుత్వ కార్యాలయాలు ప్రజలకు సేవ చేస్తున్నాయి. ప్రభుత్వ భూములను కార్పొరేట్ శక్తులు కబ్జా చేసి కార్యాలయాలు నడుపుతున్నాయి. ఈ అంశంపై చర్చించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అఖిలపక్ష సమావేశం నిర్వహించాలి అని నారాయణ డిమాండ్ చేశారు.